ఆర్ఎన్బికి సంబంధించిన అంశం మా వెంకటరెడ్డి గారు ఉన్నారు. మా Ramagundam హైదరాబాద్ రోడ్ అధ్యక్ష, ఇది రాజీవ్ రహదారి. ఇక్కడ దాదాపు 40 మంది 4 జిల్లాలలో ఉంది అధ్యక్ష. రంగారెడ్డి పార్ట్, మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్ వరకు అన్ని జిల్లాలకు సంబంధించిన శాసనసభ్యులు రోజు పోయి వస్తూ ఉంటాం. ఈ మధ్య ట్రాఫిక్ ఎక్కువ యాక్సిడెంట్లతోటి చాలా మంది చనిపోతా ఉన్నారు. అక్కడ 6 లైన్ రోడ్ చేయాలని మీ ద్వారా కోరుతున్నా. దాంతోపాటు ఈ హెచ్కేఆర్ వాళ్ళు సర్వీస్ రోడ్లు లేవు అధ్యక్ష, ఏదైతే అర్బన్స్ వస్తాయో లేక ఎవ్రీ డే యావరేజ్గా ఒకరు చనిపోతా ఉన్నారు. నేను కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, గౌరవ మంత్రి గారిని మీ ద్వారా కోరుతా ఉన్నా, హెచ్కేఆర్ వాళ్ళు ఓఎన్ఎంతో పాటు సర్వీస్ రోడ్లు అన్ని కూడా నిర్వహించాలి. 12-15 ఏళ్ల నుంచి వారు పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల అది ఒకటి అయింది. అదే మాదిరిగా ఫారెస్ట్ మినిస్టర్ గారికి మీ ద్వారా ఒక విన్నపం అధ్యక్ష. నాదొక ఉదాహరణ నాదే చెప్తా అధ్యక్ష. Ramagundam నగరం, అక్కడ సింగరేణి, ఎన్టీపీసీ, జెన్కోకు సంబంధించిన ల్యాండ్ తప్ప ఇంకోటి లేదు. తర్వాత నగరం మధ్యలో ఉన్న కొంత ల్యాండ్ మొత్తం చుట్టూ ఇండ్లే ఉంటాయి అధ్యక్ష, వేరే భూమి ఏం లేదు, కానీ ఫారెస్ట్ ల్యాండ్ అంటూ ఉంటారు. అలాంటి ప్రాంతాల్లో కొత్త అమెండ్మెంట్ తీసుకొచ్చి పేదవాళ్ళకి ఇండ్లు కట్టేయడానికో, డబల్ బెడ్రూమ్లు కట్టడానికో, ప్లాట్ ఇవ్వడానికో అవి ఇచ్చేటువంటి కార్యక్రమం చేయాలి. దాంతోపాటు అక్కడ కొన్ని పార్క్స్ పెట్టినారు. పోయిన 10 సంవత్సరాల్లో పార్క్స్ పెట్టినారు, రిసార్ట్ల మాదిరి కట్టినారు, అవి కూలిపోయినాయి, పట్టించుకునేటోడు లేడు. దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారా లేదా మళ్ళీ మనమే కట్టి చేస్తామా దాన్ని ఒకటి చెప్పాలి అధ్యక్ష. తర్వాత కొన్ని గుళ్ళు ఉన్నాయి అధ్యక్ష మా దగ్గర. కాకతీయ కాలం నుంచి ఆ గోదావరి ఒడ్డు పట్టున అనేకమైన గుళ్ళు, ఒక్కొక్కటి 1800 సంవత్సరాలు, 2000 సంవత్సరాల కింద అని చెప్తా ఉంటారు చరిత్ర. గుళ్ళు ఉన్నాయి, కొన్ని చాలా దర్గాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో దాన్ని మళ్ళీ కట్టాలంటే చిన్నగా రోడ్ వేసినా గోడ కట్టినా కూడా ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది చేస్తూ ఉంటారు. ఈ ప్రభుత్వం రాష్ట్ర అడవి ఈ మన ఫారెస్ట్ శాఖ స్టేట్ ఫారెస్ట్కి వస్తుంది కాబట్టి దానిపైన ఏదైనా అమెండ్మెంట్ తీసుకొచ్చి పురాతనమైన గుళ్ళు ఓ 15-20 సంవత్సరాలు, 1800 సంవత్సరాలు, 2000 సంవత్సరాలు అంటే అలాంటి వాటికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అవకాశం కల్పించే విధంగా ఆ temples కట్టడానికో రోడ్లు వేయడానికో అనుమతి వచ్చే విధంగా దాని మీద ఒక అమెండ్మెంట్ తీసుకురావాలని చెప్పి మీ ద్వారా మినిస్టర్ గారు కోరుతూ ఈరోజు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.